రేలంగి రమణారెడ్డి గారితో పాటు ప్రముఖ హాస్య నటులు పేకేటి శివరాం గారు పలు సినిమాల్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారికి అసిస్టెంట్గా చేసి అందరినీ నవ్వించారు. వీరి భార్య నటి జయంతి. వీరికి ఒక కుమారుడు రామ్ ప్రసాద్, అతను కూడా నటుడే. అబ్బాయి పుట్టిన తర్వాత ఇద్దరు విడిపోయారు. వీరి మొదటి భార్య ద్వారా నలుగురు అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు మొత్తం వీనికి. వీరి అబ్బాయిలో ఒక అబ్బాయి పేకేటి రంగా ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్. ఆదిత్య 369 సినిమాకి ఆర్ట్ డైరెక్షన్ వహించింది అతనే. వీరి మనవడు ప్రశాంత్ కూడా నటుడే. వీరి అల్లుడు త్యాగరాజన్ కూడా నటుడు, దర్శకుడు మరియు నిర్మాత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.